Warangal లో భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. ఖాళీ జాగా కనిపిస్తే చాలు అది లేఅవుట్ ప్లాట్ అయినా నాన్ లేఅవుట్ ప్లాట్ అయినా నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించి వాటిని కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా Warangal ఉమ్మడి జిల్లా పరిధిలోని యాభై ఆరు డివిజన్లో జవహర్ కాలనీకి సంబంధించిన ఒక లేఅవుట్ ప్లాట్లో, ఒక అడ్వకేట్ సంబంధించిన ప్లాట్లో కొంతమంది భూ భూ కబ్జాదారులు చేరుకొని వాటిని చేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించి ఇప్పటికే అతను మూడు సంవత్సరాలుగా కొట్లాడుతున్నా కూడా అతనికి ఎలాంటి న్యాయం చేయలేని పరిస్థితి. నేనే న్యాయవాదిని, నా నా భూమి కాపాడాలంటూ పలుసార్లు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగినా కూడా నాకు న్యాయం జరగదని చెప్పేసి ఆ బాధితుడు ఆవేదన వ్యక్తిస్తున్నారు. తాజాగా అతను అతను ఏదైతే ప్లాట్లో ఉందో ఆ ప్లాట్లో భూ కబ్జాదారులు రోడ్డు కూడా వేయించిన పరిస్థితి, దానికి మున్సిపల్ అధికారులు కూడా సహకరించారని చెప్పేసి అతను ఆరోపణ చేస్తున్నారు. దానికి సంబంధించి అతను అతని ఆవేదన అతను మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, అసలు మీరు భూమి ఎప్పుడు కొనుగోలు చేసింది?
మేము ఈ యొక్క భూమిని రెండు వేల పదిలో కొనుగోలు చేసినామండి. రెండు వేల పదిలో సర్వే నెంబరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సర్వే నెంబరు వడ్డేపల్లి శివార్లో రెండు వేల మూడు వందల పది గజాలు కొనుగోలు చేసినాం. ఈ రెండు వేల మూడు వందల పది గజాలతో పాటు అటువైపు ఇటువైపు కూడా మేము కొనుగోలు చేసిన, అంటే మాకు పూర్వీకులు ఎవరంటే మాకు అమ్మిన లింకులో ఉప్పలయ్య గారు ఇక్కడ ఒరిజినల్గా పట్టేదారు. ఉప్పలయ్య గారి దగ్గర నుంచి వేరే వాళ్ళకి వచ్చింది, వేరే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా నుంచి తర్వాత మాకు రెండు వేల పదిలో మేము కొనుగోలు చేసినాం. అది రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా కొనుగోలు చేసినాం. రెండు వేల పదిలో మేము కొనుగోలు చేసిన దగ్గర నుంచి మా పక్కన ఉండబడిన ప్లాట్ ఏదైతుందో నోవా రిటైర్డ్ ఎంఆర్ఓ వారును వారి యొక్క పాలివారు అంటే దేవసాహెబ్ వాళ్ళు కోర్టులో వాళ్ళ యొక్క సైట్ గురించి కోర్టులో దావా నడుస్తుంది. వాళ్ళు కనీసం పదిహేను సంవత్సరాలు కోర్టులో దావా నడుపుకున్నారు. వాళ్ళు కోర్టులో దావా జరుగుతున్న క్రమంలో ఏమైందంటే మిగతా వాళ్ళు వచ్చి అంటే నైసోను అనేవారు వాళ్ళ ఫాదరు వాళ్ళ తమ్ముడు ఇంకా వాళ్ళు కొద్ది మంది వచ్చేసిందంటే ఈ నోవాకు సంబంధించిన భూమిని కబ్జా చేసింది. నోవాకు సంబంధించిన భూమి కబ్జా చేస్తే వాళ్ళు ఎన్నోసార్లు కేసులు పెట్టుకొని క్రిమినల్ కేసులు కూడా నమోదైనా వారు ఫైటింగ్ చేస్తున్నారు. కానీ మన పక్కన ఉంది, అది మనది కాదు, కానీ మనం సైలెంట్గా ఉన్నాం. దాన్ని కబ్జా చేస్తూ వాళ్ళు ఏం చేసిండ్రంటే ఇతరులకు ఆ భూమిని అమ్మేటప్పుడు మా భూమిని కొంతవరకు ఎంక్రోచ్ అవుతూ మిగతా భూమినేమో రోడ్డు కింద మ్యాప్ వేసి చూసింది. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే మేము మున్సిపల్ అధికారులకు సమాచారం ఇచ్చినాము రిటర్న్గా. మా భూమిని రోడ్డు కింద చూపెడుతున్నారు, మా భూమిని కొంతవరకు ఎంక్రోచ్ అయినరు, ఈ యొక్క అంటే అనుమతి పత్రాలు ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలు ఇవ్వకూడదని కూడా మేము మున్సిపాలిటీకి తెలియజేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కనీసము పదకొండు సార్లు మేము ఫిర్యాదు చేసినాం. మా యొక్క భూమిని వారు చూపెడుతున్నారు, ఇది మా భూమి, మా భూమిలోకి రాకూడదు వారని చెప్తే అంటే కూడా మేము మొదటిసారి ఇచ్చినప్పుడు రెండు అనుమతులు ఉన్నాయి. ఆ రెండు అనుమతుల్ని మేము గుర్తించి రద్దు చేయమని విజ్ఞప్తి చేస్తే దాని తర్వాత మళ్ళీ ఏడు అనుమతులు ఇచ్చారు. అంటే మొత్తం ఈ విధంగా అంటే వీళ్ళు ఇక్కడ ఇల్లు కట్టే వాళ్ళని ఆబ్జెక్షన్ చేస్తే ఏమంటున్నారంటే మాకు మున్సిపాలిటీ అనుమతి ఇచ్చిండ్రు మేము కట్టుకుంటున్నాం. వీళ్ళ మీద పోలీసు వారికి ఫిర్యాదు చేస్తే ఏమంటున్నారంటే వాళ్ళకి మున్సిపాలిటీ అనుమతి ఉన్నాయి కాబట్టి వారికి కట్టుకుంటారు, వాళ్ళని మీరు డిస్టర్బ్ చేయొద్దు అని పోలీసు వాళ్ళు హెచ్చరిస్తున్నారు. అంటే ఈ మొత్తం వ్యవస్థకు, అంటే ఈ భూ కబ్జాకు మొత్తం కారకులు ఎవరు అంటే మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినా కూడా, అంటే మేము ఫిర్యాదు చేసినా, మేము విజ్ఞప్తి చేసినా కూడా తెలవ అంటే అనుమతులు ఇవ్వడమే ఈ భూ కబ్జాకు ప్రధాన కారణంగా నిలుస్తున్నారు. భూ కబ్జాదారులకు మొత్తంగా ఈ యొక్క Warangal మహానగరం మున్సిపాలిటీ కార్పొరేషన్ అనేది ఒక అండగా, ఒక కేంద్ర బిందువుగా తయారైందని చెప్తున్నాను. ఏదైనా ఒక ఆబ్జెక్షన్ ఉన్నప్పుడు నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నా, ఏదైనా ఒక విషయం మీద, ఒక ఇంటి నిర్మాణం మీద, ఒక ఇంటి స్థలం మీద మున్సిపాలిటీలలో ఇచ్చే అనుమతుల్ని మేము ప్రశ్నించినప్పుడు, అభ్యంతరం తెలిపినప్పుడు ప్రతి మున్సిపాలిటీలో ఒక న్యాయ విభాగం ఉంటుంది. అక్కడ ఒక న్యాయవాది ఉంటాడు, ఒక లీగల్ ఆఫీసర్ ఉంటాడు. ఆ ఒక మా ఒక ఫిర్యాదుని ఆ లీగల్ ఆఫీసర్కి ఇచ్చి వారి అనుమ వారి పత్రాలని మా పత్రాలని విచారణ జరిపితే అక్కడ తప్పు ఎవరిదో తెలుస్తుంది. అంటే మొదట్లోనే ఒక తప్పుని గుర్తించి ఇక్కడ న్యాయం చేయాల్సిన వాళ్ళు కావాల్సుకొని, అంటే ఉద్దేశపూర్వకంగా, ఇంకో మాటలు చెప్పాలంటే అవినీతికి అలవాటైపోయిన ఈ యొక్క Warangal మహానగర మున్సిపాలిటీ అధికారులు మొత్తంగా కూడా ఇలాంటి తప్పుడు అనుమతులు ఇచ్చి ఇతరుల భూమి మొత్తం కూడా అన్యాక్రాంతం కావడానికి కారకులు అవుతుందని తెలియజేస్తున్నాం.
మీరు ఇప్పుడు మూడేళ్ల సంది మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, ఇప్పటికి ఒకసారి హియరింగ్ కండక్ట్ చేసిన
ఒక్కసారి కాకపోతే ఒక్కసారి హియరింగ్ కండక్ట్ చేయాలి. మేము ఎన్నోసార్లు విజ్ఞప్తి చేసాం, సార్ మేము ఫిర్యాదు చేస్తున్నాం, మా పత్రాలు పట్టుకొని మేము మీ దగ్గరకు వస్తాం, వారిని కూడా ఎదుటి వారిని కూడా పిలిపివని పదే పదే రిక్వెస్ట్ చేస్తే మేము పోయినప్పుడల్లా ఏమంటారు, మీరు గతంలో ఫిర్యాదు చేసినప్పుడు ఆ అధికారి మారిపోయారండి, మేము కొత్తగా బదిలీపై వచ్చినాము, మేము చూస్తామండి అనడమే కానీ ఒక్కనాడు కూడా పిలిచింది లేదు. కమిషనర్కే ప్రత్యక్షంగా ఎన్నోసార్లు మేము ఫిర్యాదు చేసినాం, డిప్యూటీ కమిషనర్ ఫిర్యాదు చేసినాం. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు తాత్సార్యం చేస్తుండ్రు, మాకు ఇబ్బంది పెడుతుండ్రని మేము హైకోర్టులో కూడా ఈ రిట్ దాఖలు చేసినాం. హైకోర్టులో రెండు వేల ఇరవై మూడులో రిట్ దాఖలు చేస్తే ఎవరైతే భూ కబ్జాదారులు ఉన్నారో నైసోను, వేణుగోపాల్ రెడ్డి, జితేందర్ రెడ్డి తదితరులు ఆ ఒక్క ఆ రిట్టుకు సమాధానం కూడా వేశారు. ఇవాళ హైకోర్టులో ఆ రిట్ పెండింగ్ ఉంది. అంటే హైకోర్టులో రిట్ పెండింగ్ ఉన్నప్పుడే ఇక్కడ కబ్జాలు జరుగుతున్నాయి, హైకోర్టులో రిట్ పెండింగ్ ఉన్నప్పుడే ఇక్కడ అనుమతులు ఇస్తున్నారనే విషయం కూడా మీరు ఇక్కడ గమనించాలి.
సార్ మీరు చెప్పండి దీనికి సంబంధించి.
ఇది మా బ్రదరు ఫస్ట్ జీపీఏ చేసుకున్నారు నరేందరు. వారి దగ్గర నుంచి నేను సెల్ఈడి తీ నా పేరు మీద సెల్ఈడి తీ కొనుగోలు చేయడం జరిగింది రెండు వేల పదమూడులో. అది వెడల్పు తక్కువ, లో లోతు ఎక్కువ ఉంది. వెడల్పు అరవై ఏడు ఫీట్లు, లోతు మూడు వందల యాభై ఫీట్లతో ఉండడం వల్ల మేము ఆ జాగాలో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయలేకపోయినాం. మా పక్క జాగా వాళ్ళు మాకు ఇస్తామని కూడా అగ్రిమెంట్ అయ్యింది. వాళ్ళది కోర్టులో డిస్క అది కోర్టులో నడుస్తుంది. ఆ కేసు అయిపోగానే మాకు ఇస్తామంటే మేము వెయిట్ చేసుకుంటుంటే వాళ్ళది మాది కలిపి రెండు కబ్జా చేసి అది ఫేక్ డాక్యుమెంట్లు పెట్టి మున్సిపల్ పర్మిషన్లు తెచ్చుకొని ఈ ఇండ్లు కట్టడం జరిగింది. మేము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా ఎటువంటి హియరింగ్ పెట్టలేదు, సైట్ మీదకి వచ్చి విజిట్ చేయలేదు, మాకు సమాధానం ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇప్పుడు మేము మా మా జాగాను మేము కాపాడుకోవడానికి గోడ వాళ్ళు ఒక అడ్డం మా మా ప్లాట్కి అడ్డం కడితే మున్సిపల్ మీకు అనుమతి లేదు, గోడ కట్టడానికి అనుమతి తీసుకోలేదు కాబట్టి మేము కూలగొడుతున్నామని కూల కూలగొట్టి వెళ్ళారు. కానీ మాకు మేము ఫిర్యాదు చేసిన దాని మీద ఎటువంటి ఆన్సర్ ఇప్పటి వరకు ఇవ్వలేదు. రెండు వేల ఇరవై రెండు నుంచి మేము ఫిర్యాదు చేస్తున్నాం. ఇప్పటికి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు కూడా ఇంతవరకు ఎటువంటి సమాధానం లేదు. మాకు ఎటువంటి న్యాయం జర చేయడం లేదు. కబ్జా కబ్జా కబ్జాదారులకే వాళ్ళు కోఆపరేషన్ చేస్తున్నారు.